Save Vizag Steel! Save Vizag Steel! Modi को हटाओ! నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. విశాఖ ఉక్కుని కాపాడుకుందాం, కాపాడుకుందాం విశాఖ ఉక్కుని. అర్పిస్తాం, అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం.
విశాఖ ప్రజలను మోసం చేయొద్దు. విశాఖ ప్రజలను మోసం చేయొద్దు. andhra రాష్ట్ర ప్రజలను మోసం చేయొద్దు. స్టీల్ ప్లాంట్ ని కాపాడుకుంటాం. స్టీల్ ప్లాంట్ ని కాపాడుకుంటాం. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. దొంగ EOIలను రద్దు చేయాలి. దొంగ EOIలు రద్దు చేయాలి. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. 32 మంది ప్రాణాలు బలిదానాలు వృధా కానివ్వం. 32 మంది ప్రాణాలు వృధా కానివ్వం. అమరవీరులారా, మీ బలిదానాలు వృధా కానివ్వం.
ఇప్పుడున్నటువంటి పనులు మొత్తం వారికి అప్పచెప్పాలని ప్రభుత్వం జారీ చేసినటువంటి స్టీల్ కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి బిడ్డుని విరమించుకోవాలి. అప్పటి వరకు మా పోరాటం కొనసాగుతుంది. ప్రైవేట్ వాళ్ళు రావడం అంటే వాళ్ళ లాభాల కోసమే. ఈ రోజు కార్మికులకు ఇచ్చే జీతాల కంటే రెట్టింపు బిడ్ల పేరుతోటి వాళ్ళ కట్టబెట్టడానికి ఈ రోజు ప్రభుత్వం కుట్ర చేస్తా ఉంది. గత 5 ఏళ్ల నుంచి కూడా సుమారుగా 5 ఏళ్ల నుంచి ప్రైవేటీకరణ అనేక ప్రయత్నాలు చేశారు. పోస్కోకి అప్పగించాలని ప్రయత్నం చేశారు. పోస్కోని తరిమికొట్టాం. టాటా ఒప్పందం క్యాన్సిల్ అయింది. జిందాల్తో జరిగిన ఒప్పందాలు క్యాన్సిల్ అయినాయి. ఇప్పటికైనా ఈ ప్రయత్నం కూడా విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అయితే ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం మరింత వేగవంతం చేసింది. అందుకని కూటమి ప్రభుత్వం ఆలోచించాలి, ఎందుకు ఈ రకంగా కేంద్ర ప్రభుత్వం వేగవంతం చేసింది, దాన్ని ఆపడానికి ఏమి చేయాలనేటువంటి కీలకమైన సమస్య ఒకటే, సొంత గనులు సమకూర్చడం, గనులు సమకూర్చడానికి ప్రయత్నం చేయండి. కానీ అది లేకుండా ఉన్నదానిని ఉన్న ఉద్యోగులను తొలగించడం, నిర్బంధం ద్వారా స్టీల్ ప్లాంట్ లో ఉద్యమాలని అణచాలని ప్రయత్నం చేయడం అనేటువంటి కల్లో కూడా జరగదు. వేల మంది తిరగబడతారు. మొత్తం రాష్ట్రం అంతా కూడా 32 మంది ప్రాణాలు త్యాగం చేసినటువంటి స్టీల్ ప్లాంట్ బలిదానాలు త్యాగాలు ఎక్కడికి పోవు. రాష్ట్ర ప్రజానీకం యావత్తు కూడా మా వెనకుంటారు. అందుకని ఇప్పటికైనా కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విరమించుకోవాలని, ఎక్స్ప్రెస్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆపాలని, ఆపకపోతే మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తాం.
సోషల్ మీడియా అన్నింటిలో కూడా పేపర్లో వచ్చింది. ఒక మహిళ ఒక ఇంటికి ఊడిపోతే చాలా ఇబ్బంది పడతారు. ఇంటికి తగ్గుతున్నాయంటే జెంట్స్ కంటే మొత్తం తన జుట్టునే గుండెకించుకుని స్టీల్ ప్లాంట్ కి పోరాటానికి మద్దతుగా నడి రోడ్డు మీద తిరుగుమండం చేయడం అంటే సిగ్గుపడాలి మనంతా కూడా. 2 గంటలు రోడ్డు మీద కూర్చోవడం కోసం ఇబ్బంది పెడతా ఉన్నాం. ఏమంటే మేనేజ్మెంట్ మీద పోలీసుల మీద తోస్తా ఉన్నాం. పీకలు కోసేస్తారు పోలీసు వాళ్ళు. మేనేజ్మెంట్ ఉద్యోగాలు తీసేస్తుందా? నటించడం మానేసి ఉద్యమాల్లో అందరూ రావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు ఎలా అర్థం చేసుకున్నా పర్లేదు. మిత్రులారా, ఈరోజు ఆగస్టు 37వ తారీఖు 34 డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వివిధ విభాగాలని ప్రైవేటీకరణ చేస్తూ మార్చిలో ఒక EOI నడిచింది. ఆగస్టులో 2 బాబు ముందు దయచేసి అందరూ కూర్చోవాలి. కాదు అందరూ బయట రావాలి చుట్టూ. 34 డిపార్ట్మెంట్లు వివిధ సెక్షన్లని EOIల పేరిట టెండర్లు పిలిచారు. మరో 9 రోజుల సమయం ఉన్నది. ఇప్పటికే డజన్ల కొద్ది ఏజెన్సీలు వచ్చి ప్లాంట్లో తిరుగుతూ ఉన్నాయి. వీళ్ళందరినీ హెచ్ఓడీలు తీసుకెళ్లి రెడ్ కార్పెట్లు వేసి వారి డిపార్ట్మెంట్ చూపిస్తా ఉన్నారు. పరిశీలించుకోండి, టెండర్ వేసుకోండి, సంపాదించుకోండి అని చెప్పేసి. ఇది పాలకులకు అర్థం కావడం లేదు. ఏం చెప్తా ఉన్నారు పాలకులు అంటే, కొనేవాడు ఎవరో చూపించండి చెప్పి అడుగుతా ఉన్నారు. గేటు దగ్గరకు వచ్చి కూర్చొని చూస్తే మీ ఇంటెలిజెన్స్ చెప్తాను, మీరు చూడొచ్చు రోజుకి ఎన్ని కార్లు లోపల పోతా ఉన్నాయో. ఎందుకోసం అంటే ఇది నాణ్యత పెంచడం కోసం అంట. విశాఖ ఉక్కు భారతదేశంలోనే అత్యంత క్వాలిటీ కలిగిన ఉక్కు అని చెప్పేసి డజన్ల కొద్ది సర్టిఫికేట్లు మన దగ్గర ఉన్నాయి. అవి సరిపోలేదా మీకు? 5,000 కోట్ల రూపాయలు మీరు పెట్టుబడి పెడితే 55,000 కోట్ల రూపాయలు పన్నులు కట్టింది సరిపోలేదా? 5,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే 3 లక్షల కోట్ల రూపాయలు ఆస్తిని క్రియేట్ చేసింది ఈ కార్మిక వర్గం, మీకు సరిపోలేదా? ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. జూలై మాసంలో 6 మిలియన్ టన్నుల స్టేజ్లు నడపాలని చెప్పేసి మీరు నిర్దేశిస్తే 6 మిలియన్ టన్నులు చేసి చూపించింది ఇదే కార్మిక వర్గం కాదని చెప్పి అడుగుతా ఉన్నాం.
ఆగస్టు మాసంలో 7.3 మిలియన్ డాలర్లు కావాలని చెప్పేసి మీ టార్గెట్ ఫిక్స్ చేస్తే ఆ వైపు పనిచేస్తూ ముందుకు తీసుకుపోతా ఉన్న కార్మిక వర్గాన్ని వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు బయట పెట్టారు. ఇప్పటికీ చెప్తా ఉన్నారు వాళ్ళు ఉద్యోగాలు వేసుకోకూడదట, కొత్త వాళ్ళు వేసుకోవచ్చట. స్టీల్ ప్లాంట్ అంటే ఏంటో ముక్కు ముఖం తెలవండి, ఎలక్ట్రికల్ ఫేజ్ అంటే ఏంటో, న్యూట్రల్ అంటే ఏంటో, బేరింగ్ అంటే ఏంటో, గ్రీన్ అంటే ఏంటో, హైడ్రాలిక్స్ అంటే తెలియదు మెకానికల్ అంటే తీసుకొచ్చి పని చేపిస్తారట. అది ఆంధ్రాలో uttarandhra లో పనికిరారట, ఆంధ్రాలో పనికిరారట, జార్ఖండ్ ఛత్తీస్గఢ్ తీసుకురామని చెప్పి చెప్తా ఉన్నారు. 1500 మంది తీసుకొచ్చి ఈ మధ్యకాలంలో లోపల ఉద్యోగాలు వేస్తారు, మీ కళ్ళు కనపట్లని చెప్పి అడుగుతా ఉన్నాం. నిన్నగాక మొన్న జంషెడ్పూర్ నుంచి ఓ టీం వచ్చింది. ఆ టీంని అడిగితే ఎక్కడి నుంచి వచ్చారంటే మీరు జంషెడ్పూర్ నుంచి వచ్చారని చెప్పారు. మీరు చూసారు కదా ఎక్కడ పని చేస్తారంటే గంటలు కూర్చొని రిక్రూట్ చేస్తారట. గంటేడు వారిని మాత్రం కాదు, గాజువాక వారు మాత్రం కాదు, గంగావరం వారిని మాత్రం అగనంపూడి కాదు, బయట నుంచి తెచ్చుకుంటారట. ఆ మిల్లే చూస్తానికి వచ్చిన వాడికి నడిపే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఒక పక్క ఒక్కో భాగాన్ని ఒక్కో భాగాన్ని ప్రైవేటైజ్ చేసుకుంటూ పోతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బోర్డు ఒకటి మీరు ఉంచుకోండి, లోపలంతా ప్రైవేటీకరించి చెప్పబోతా ఉన్నారా? పోలీసులు ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ధర్నా చేయనివ్వడం లేదు. సిఎస్ఎఫ్ 50 మంది ఉంటే 450 మంది చాలని చెప్పేసి అందరూ ఉద్యోగాలు తీసేశారు, బయట ట్రాన్స్ఫర్ చేశారు వాళ్ళందరినీ. వారి ప్లేస్ లో పోలీసులు తెచ్చి లోపల పెడతారట. స్టేట్ పోలీసులు స్టేట్ని కాపాడడం కోసమా, ఇండస్ట్రీని కాపాడడం కోసమా? ఇది ఆలోచించారు చంద్రబాబు నాయుడు గారు. మేము వస్తామని చెప్పేసి ఒప్పుకుంటూ ఉన్నాడు ఆయన. మాట్లాడితే కరెంట్ బిల్లు ఇవ్వాలని చెప్తున్నారు. కరెంట్ బిల్లు వాయిదా అయితే వాస్తవమే కాదని మేము అనడం లేదు. ఈ యాజమాన్యాన్ని మార్చి శాశ్వతంగా సమర్థవంతమైన యాజమాన్యాన్ని తెస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పి సంవత్సరం గడిచింది. ఈ రోజు పూర్తి స్థాయి చైర్మన్ ఇక్కడ లేడు, డైరెక్టర్ ఫైనాన్స్ లేడు, అనేక పోస్టులు ఖాళీలు ఉన్నాయి, ఈడీలు అనేక ఖాళీలు ఉన్నాయి. ఇన్ని ఖాళీలు ఉన్నా సరే ఎందుకు మీరు ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ నేపథ్యంలో చెప్పుకుంటూ పోతే రోజుల తరబడి చెప్పొచ్చు. ఏమైనా ఒక రాజకీయ పార్టీ నచ్చినప్పుడు సపోర్ట్ చేయొచ్చు, ఒక రాజకీయ పార్టీ నచ్చినప్పుడు సపోర్ట్ చేయకపోవచ్చు. కానీ మనం మన కార్మిక శక్తిని, మన కుటుంబాలని, మన యూనియన్ని, మన పోరాట కమిటీని నమ్ముకుని మాత్రమే ఉద్యమం నడుపుతా ఉన్నాం. ఉద్యమం నడపాలి, ముందుకు తీసుకుపోవాలి, దీన్ని కాపాడుకోవాలి బాధ్యత మనం ముందు తెలియజేస్తాం మిత్రులారా. ఈ సందర్భంగా మనం ఈ రోజు తీసుకున్న ప్రోగ్రాన్ని జయప్రదం చేసేదానికి వచ్చిన మహిళలందరూ కూడా స్వాగతం పలుకుతూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా మన పోరాట కమిటీ చైర్మన్ స్వామి ఆంజనేయ గారు మనందరూ కోరుతా ఉన్నాం.
ఆ వ్యవస్థ ప్రకారంగా విఆర్ఎస్ తీసుకుంటున్నారు. కానీ వాళ్ళ మనస్ఫూర్తిగా విఆర్ఎస్ అంగీకరించలేదనేది మీకు వాస్తవాన్ని తెలియాలన్నమాట. వాళ్ళ అనుభవం గల 4600 మంది కాంట్రాక్ట్ లేబరు వీళ్ళేం అన్యాయం చేశారు? మరి వీళ్ళకెందుకు ప్యాకేజ్ ఇవ్వలేదు? వీళ్ళకెందుకు స్కీములు లేవు?
ఎటువంటి ఫైనాన్షియల్ బెనిఫిట్ ఇవ్వకుండా అర్ధరాత్రి మీద నువ్వు వెళ్ళిపోవాలని చెప్పేసి ఆ రోజు వరకు ఉన్నటువంటి జీతం కూడా ఇవ్వకుండా పంపిస్తున్నావు. ఇంత దుర్మార్గమైన చర్య ఈ భారతదేశంలో ఎక్కడ కూడా జరగలేదన్నమాట. స్పష్టంగా మేము చెప్తున్నాం, ఇవాళ ఈఓఐ మన స్టేట్ గవర్నమెంట్ పోలీస్ అన్నారన్నమాట. బొకారోలో సిఎస్ఎఫ్ తీసి స్టేట్ గవర్నమెంట్కి ఇస్తే ఇమ్మీడియట్ గా 15 రోజుల్లోనే జరిగేటువంటి ప్రమాదాలు, దాని యొక్క భద్రత లేదని చెప్పేసి అక్కడ sail మేనేజ్మెంట్ వెంటనే ఉపసంహరించుకొని సిఎస్ఎఫ్ వాళ్ళని మళ్ళీ తిరిగి ఫైర్ బ్రిగేడ్కి ఇచ్చారనమాట. ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ లోనే మీరు ప్యాకేజ్ ప్యాకేజ్ అని చెప్పేస్తున్నారు అనమాట. ఎందుకు ఇచ్చారు ప్యాకేజ్? మీరు అప్పులు ఇచ్చారన్నమాట. ఎన్ఎండిసికి 1500 ఎకరాలు లీజుకి ఇచ్చి ఎన్ఎండిసి నుంచి ఐరన్ ఓర్ కానీ పిల్లర్స్ కానీ తీసుకోకుండా నువ్వు కుదురుముక్కు నుంచి నువ్వు పిల్లర్స్ తీసుకొస్తున్నావు అనమాట. 3,500 రూపాయలు అదనంగా.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.